Hi friends, welcome back to charwikvlogs. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. మా భోగి పండుగ అయితే ఇలా సింపుల్గా క్విక్గా కూడా అయిపోయిందండి. మా చార్విక్ బాగా ఎంజాయ్ చేశాడు ఈ భోగి మంట దగ్గర. అలాగే భోగి రోజు అందరూ కూడా చిన్నపిల్లలకి భోగి పళ్ళు వేస్తారు కదండి, దిష్టి పోవడానికి అలా అని. అలా మా చార్విక్ ఇప్పటి వరకు వేసామండి. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ వచ్చాయి, ఫైవ్ కంప్లీట్ అయిపోయి సిక్స్ వచ్చాయి. చాలామంది అంటున్నారు ఫైవ్ కంప్లీట్ అయిన తర్వాత సిక్స్ వస్తే భోగిపళ్ళు వేయకూడదని అంటున్నారు. దానివల్ల మేము ఇయరు భోగిపళ్ళు వేయడం మానేసాం. ఎంతమందికి నార్మల్గా తెలుసండో కామెంట్ చేయండి. ఇలా అంటే ఎప్పటి వరకు వేస్తారో నా వరకు అయితే తెలియదు. మా విలేజ్లో అందరూ ఫైవ్ ఇయర్స్ వరకే అన్నారని ఇయర్ స్టాప్ చేస్తాం. ఒకవేళ ఫైవ్ ఇయర్స్తోనే అంటే ఆపియాలో లేదంటే ఇంకా వేసుకోవచ్చో కూడా చెప్పండి. సగం మంది లెవెన్ ఇయర్స్ వరకు కూడా వేసుకోవచ్చు అని అంటున్నారు. నాకైతే ఇంకా డౌట్తో ఇంక ఇయర్ అయితే వేయడం మానేసాం. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈరోజు అయితే ముగ్గు సంక్రాంతికి నార్మల్గా వేసుకునేదేనండి. పాలు పొంగుతున్నట్టు వేస్తాం కదా, అలా కొంచెం సింపుల్గా ఈజీగా అయిపోయేలా వేసాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. మాకైతే వాకిలి అది ఏమి ఉండదండి, మాకు నార్మల్గా రోడ్లే. రోడ్డు పైన నీళ్ళు జల్లి పెట్టుకోవడము గొచ్చు పైన. మా అమ్మ వాళ్ళకి కళ్ళప్ప అది వేసుకునే సేఫ్టీ ఉంటుంది. నాకు మళ్ళీ ఈవినింగ్ వేసుకోవాలి, మా ఇంటి దగ్గర రెండు దిక్కులు అంటే అవ్వదనేసి మా అమ్మ వాళ్ళకి మార్నింగ్ వేస్తాను. ఉదయం వాళ్ళకి వేసి ఈవినింగ్ నేను చేసుకోవచ్చని. మా అమ్మ వాళ్ళది మాది ఒకటే ఊరండి, లైన్లే వేరు. మా అమ్మ లైన్లే వేరండి. వాళ్ళైతే ముందు లైను, నాది సెకండ్ లైను. ఫస్ట్ లైన్ మా అమ్మది, సెకండ్ లైన్ మాది అన్నట్టుగా దగ్గరే ఇచ్చారండి. మా చెల్లెలది కూడా ఈ ఊరే, కాకపోతే వాళ్ళది కొంచెం చివర. అమ్మ వాళ్ళకి వాళ్ళకి ఒక ఫైవ్ ఇల్లులు డిఫరెన్స్ ఉంటుందంటే వాళ్ళది కూడా దగ్గరే. మొత్తం చెల్లి నేను ఊర్లోనే, ఏ పండగ అయినా ఏమైనా ఇంకా అమ్మ కూడా ఊర్లోనే. ప్రత్యేకంగా వెళ్ళి అవసరమైతే లేదు, ఇక్కడ అవడం వల్ల మా ఇంటి దగ్గర చేసుకోవడం, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవడమే. చెల్లిది కానీ నాది కానీ పక్కూరు అయితే బాగుండు, ఇలా పండగ టైంలో అయినా వెళ్దామేమో అన్నట్టు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది దగ్గర కదా, ఏదైనా బాగాలేనప్పుడు దగ్గర ఉండడం వల్ల హెల్ప్ఫుల్గా ఉంటుందని ఒకసారి అనిపిస్తుంది. అలాగే ఈరోజు ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ముగ్గు చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ముగ్గు కానీ నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.